Drugs అమ్మిన వాళ్ళు, కొన్నవాళ్లు, వాడిన వాళ్ళు ఒక్కొక్కరి భాగోతం పోలీసుల దగ్గరుంది. కస్టడీలోకి తీసుకున్న కెల్విన్ అండ్ నెట్వర్క్ ఇచ్చిన ఆధారాలతో ఇప్పటికి చాలా మంది టాలీవుడ్ ప్రముఖులకు నోటీసులు ఇచ్చారు. జూలై పంతొమ్మిది నుంచి సిట్ ముందు విచారణకు రావాలని ఆదేశించారు. సో వాళ్ళు వస్తారు, డ్రగ్స్ వాడామనో లేదనో చెప్తారు. మరి నెక్స్ట్ ఏంటి? ఇక్కడే చట్టం గురించి తెలుసుకోవాలి. డ్రగ్స్ ఎంత వాడారో ఒప్పేసుకుంటే ఓకే, కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటారు. వాడలేదంటే మాత్రం బ్లడ్ శాంపుల్స్ తీసుకుని ల్యాబ్కు పంపుతారు. డ్రగ్స్ వాడి మూడు నెలలైనా సరే ఆ టెస్టుల్లో దొరికిపోతారు. ఒకవేళ దొరికారే అనుకుందాం, మరి చట్టం ఏం చేస్తుంది? అది కూడా వినండి. వాస్తవానికి నిషేధిత డ్రగ్స్ అనే లిస్టులో పదమూడు రకాల మత్తు పదార్థాలు మన చట్టంలో డిఫైన్ అయి ఉన్నాయి. వీటిలో ప్రస్తుతం వీళ్లు వాడింది కొకైన్, ఎల్ఎస్డి, ఎండిఎంఏ రకాలు. ఇవి అమ్మినా, కొన్నా, వాడినా ఇండియాలో పెద్ద నేరం. ఇప్పుడు దొరికిన వాళ్ళ విషయానికి వస్తే కన్జ్యూమ్ చేసిన క్వాంటిటీని బట్టి కేసు తీవ్రత ఉంటుంది. పాయింట్ ఫైవ్ గ్రామ్స్ లోపు వాడితే స్మాల్ క్వాంటిటీగా, టెన్ గ్రామ్స్ పైన వాడితే కమర్షియల్ క్వాంటిటీగా డిక్లేర్ చేస్తారు. మన ప్రముఖులంతా ఇప్పటిదాకా స్మాల్ క్వాంటిటీనే వాడారనుకున్న ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఆరు నెలల జైలు శిక్ష, పదివేల జరిమానా లేదంటే రెండూ పడతాయి. స్మాల్ నుంచి కమర్షియల్ క్వాంటిటీ మధ్య వాడితే పదేళ్ల వరకు జైలు శిక్ష, లక్ష రూపాయల వరకు జరిమానా లేదంటే రెండూ పడొచ్చు. పది గ్రాముల కంటే ఎక్కువ వాడితే అంటే కమర్షియల్ క్వాంటిటీ అయితే పది నుంచి ఇరవై ఏళ్ల వరకు జైలు శిక్ష, లక్ష నుంచి రెండు లక్షల రూపాయల వరకు జరిమానా పడొచ్చు. డ్రగ్స్ సప్లై చేసిన కెల్విన్ ఇచ్చిన ఆధారాల ప్రకారం ఇప్పుడు దొరికిన మన టాలీవుడ్ ప్రముఖులంతా ఒక్కొక్కరు ఎనిమిది నుంచి పాతిక సార్ల వరకు సరుకు ఆర్డర్ చేసిన వాళ్లే. ప్రతిసారి ఒక్కొక్కరు ఒక్కో గ్రామే ఆర్డర్ ఇచ్చారనుకున్నా తక్కువలో తక్కువ ఇరవై గ్రాముల వరకు కన్జ్యూమ్ చేసినట్టే లెక్క. అంటే కమర్షియల్ క్వాంటిటీని కూడా దాటిపోయారు. సో పక్కాగా కేసు దర్యాప్తు జరిగితే మన టాలీవుడ్ డ్రగ్స్ బానిసలంతా దాదాపు పది నుంచి ఇరవై ఏళ్లలోపు జైల్లో ఉండాలి. మరి కేసు దర్యాప్తు ఆ రేంజ్లో అంత స్ట్రిక్ట్గా జరుగుతుందా? మధ్యలో దోబూచులు జరిగి ఆగిపోతుందా? అది కాదంటే కేసు తీవ్రత తగ్గించి ఒక్కొక్కరికి పదివేలో లక్ష రూపాయలు జరిమానా విధించి వదిలేస్తారా? ఇది కూడా తేలాల్సిన విషయం. ఇప్పటికైతే అంతా అనుకుంటున్న దాన్ని బట్టి చూస్తే ఈ దొరికిన వాళ్లతో పోలీసులకు పంట పండినట్టే అనుకుంటున్నారు. అంటే ముట్టజెప్పే ముడుపులతోనే చాలా వరకు క్లోజ్ అయిపోవచ్చు అన్నమాట. మరి జరగబోయేదేంటో చూద్దాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక్కటే, వీలుంటే ఒక లైక్, కుదిరితే ఒక subscription. That's it. So please share and subscribe Life T V Telugu. Thank you.